ఒక్కడు, పోకిరి అలాంటి పిక్చర్స్ అంటే నాకు చాలా ఇష్టం. మంచి entertainment గా ఉంటుంది. ఒకరోజు నేను కూడా అలాగా ఒక పిక్చర్ చేయాలని ఆలోచించున్నాను. అలాంటి పిక్చరే ఇది. దీంట్లో నా దగ్గర ఏమేమి ఎదురు చూస్తారో అన్ని ఎలిమెంట్స్, క్రియేటివ్ థింగ్స్ అవన్నీ యాడ్ చేసి ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది పిక్చరు. అది ఒక గవర్నమెంట్ ఆఫీసర్కి ఒక పాలిటీషియన్ మధ్యలో జరిగే వార్, అదే ఈ పిక్చరు. దీంట్లో ఆ హీరో క్యారెక్టర్కి ఒక బ్యాక్ స్టోరీ ఉంటుంది. అది ఎలాగా అలా సీమ్లెస్లీ వచ్చి ఒక పెద్ద ఇంపాక్ట్ ఇస్తుంది పిక్చర్లో, ఇంటర్వెల్లో కానీ, ఫ్లాష్ బ్యాక్లో కానీ, పిక్చర్ ఎండ్లో కానీ. అలాగా ఆ మెయిన్ క్యారెక్టరు ram charan గారు చాలా బాగా చేశారు. అందరూ చెప్పారు ఇది సంక్రాంతి అని, కాదండి ఇది రామనవమి. అంటే రామ్ గారు అంత బాగా చేశారు. అంటే మల్టిపుల్ టైం ఒక ఆఫీసర్ అంటే ఎలా ఉండాలంటే నిజంగా ఉంది, బిలీవబుల్గా ఉంది. ఒక అక్కడ ఒక ఆర్టిస్ట్ అది కనిపించలేదు, ఆ క్యారెక్టర్ కనిపిస్తుంది. దానికి చాలా కోఆపరేట్ చేస్తారు. హెయిర్ కట్ అని, ముష్ కట్ చేసేదని కోఆపరేట్ చేశారు. అది చాలా బాగా విజువల్గా మీరు చూడొచ్చు. తర్వాత ఇంకో గడ్డంతో ఇంకొక క్యారెక్టర్ ఫైర్గా, ఆ క్యారెక్టర్ సాంగ్స్ అన్నీ వచ్చేటప్పుడు అంత మంచి స్క్రీన్ ప్రెసెన్స్. నాకు తెలిసి ఇప్పుడు ఆయన చూడడానికి చాలా ఆడియన్స్ వస్తారు ఆ పిక్చర్ కానీ ఒక అనుమానం. ఒక kiara advani కూడా ఉన్నారు. అది ఇంకొక క్యారెక్టర్, పంచగట్టుతో ఒక క్యారెక్టర్. అది చాలా బాగా, అది ఒక ఎలా చెప్పాలి, ఒక సోల్ ఆఫ్ the movie అలాంటి ఒక క్యారెక్టర్ అది. దాంట్లో కూడా ఆయన క్యారెక్టర్గానే చూడవచ్చు. అక్కడ రామ్ చరణే తెలియదు, అదే మంచి యాక్టింగ్ అది. He will stay in everybody's heart after seeing the movie. That's what I believe. Kiara Advani మీకు అందరికీ తెలుసు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు, చాలా బ్యూటిఫుల్గా పర్ఫామ్ చేశారు. అంటే రియలిస్టిక్ పర్ఫార్మెన్స్ అది చాలా బాగుంది. తర్వాత డ్యాన్స్ సాంగ్స్లో ఉంది అంత పోటీ రామ్ గారితో. ఎక్కడ అక్కడ ఉన్నారా? ఓకే ఓకే కాంపిటీషన్ అలాగా చాలా బాగా డాన్స్ చేస్తారు. అంజలి అంజలి అంత సోల్ఫుల్ పర్ఫార్మెన్స్, ఒక్కొక్క షాట్ చూస్తే దాంట్లో ఒక లైఫ్ ఇస్తున్నారు. అంత మంచి యాక్ట్రెస్ అంజలి గారు. ఇంకొక సర్ప్రైజ్ ఉంది ఆ క్యారెక్టర్ గురించి ఇప్పుడు నేను చెప్పలేను, మీరు టెన్త్ రోజు చూడండి, చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది ఆయన క్యారెక్టరు.
ఎస్జే సూర్య గారు, అది ఏమి అలాంటి యాక్టర్ నేను రొంబ రేర్గా చూస్తున్నాను. ఏంటంటే ఒక్కొక్క సీను అది ఎలా చేయాలి, ఒక్కొక్క డైలాగ్ అది ఎలాగ చేయాలి, ఒక్కొక్క వర్డ్ అది ఎలాగ పర్ఫామ్ చేయాలి, ఎలా పర్ఫామ్ చేయాలి అని ఇప్పుడు చూస్తే అది కంటే ఇంకా ఏమి what to say like the best ఆ డైలాగ్ పర్ఫార్మెన్స్ అన్నీ చాలా బాగా చేస్తారు. దీనికంటే ఎవరైతే బాగా చేయవచ్చు అని నాకు కొంచెం డౌటే. శ్రీకాంత్ గారు, అబ్బా ఆయన prosthetic makeup three hours three and half hours prosthetic makeup తోటి ఆ క్యారెక్టర్ చేశారు. చాలా ఆ క్యారెక్టర్కి ఒక వెయిట్ ఇచ్చారు. ఆయన ఎక్స్పీరియన్స్ తోటి చూస్తే ఆర్డినరీగా ఉన్నారు, కెమెరా ఫ్రంట్ వస్తే సింహ లాగా ఒక ఆ మోడలేషన్ అయితే ఆ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా చేశారు శ్రీకాంత్ గారు. Thanks sir. And Samuthirakani గారు యాక్ట్ చేసేటప్పుడు యాక్ట్ చేస్తారు అది ఆయన అలాగా కరెక్ట్గానే ఉంది, ఓకే, ఏమి తేడా ఉండదు, కానీ ఏదో పర్ఫార్మ్ చేసే చేసేటట్టు ఉండదు. అన్నీ ఎడిట్ చేసి చూస్తే అంత మంచి ఇంపాక్ట్, అన్ని ఫుల్ కనెక్షన్, అన్ని కనెక్షన్ ఉంది ఒక్కొక్క షాట్లో చాలా బాగా చేశారు. గని గారు మీకు thanks అండి. తర్వాత సునీల్ గారు ఒక కొత్త క్యారెక్టర్ ఇచ్చాను, మీరు చూడండి, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆయన చాలా బాగా చేశారు. రాజీవ్ కనకాల గారు ఆయన ఎక్స్పీరియన్స్ తోటి ఒక ఎక్స్ప్రెషన్ పర్ఫెక్ట్గా ఇచ్చి చాలా బాగా చేశారు. జయరామ్ గారు మంచి
Sir, my husband sir, Rajeev Kanakala.
I know ఆయన లేదంటే కూడా వెనకాల అక్కడ ఉన్నారు కదా. I have to appreciate, I'm seeing you for so many years, so beautifully you are comparing no all the this thing and you are having the control on the audience, like over how many thousands of people also you have the control.
Thank you sir, thank you so much sir, thank you sir. I I just don't have control my husband sir. I have everything
<laughs> అది జయరామ్ గారు యాక్ట్ చేస్తున్నారు, మంచి కామెడీ. ఆయనకి కాంబినేషన్లో ఒక కామెడీ వస్తే చూడండి, కొంచెం బాగుంటుంది. మీరు అంటే వీళ్ళ ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి, వాళ్ళు డెడికేషన్ తోటి ఈ పిక్చర్ని, ఈ స్టోరీని చాలా స్ట్రెంగ్తన్ చేశారు. దానికి వాళ్ళందరికీ thanks. రాజు గారు చెప్పేదైతే సార్ న్యూజిలాండ్లో షూటింగ్ చేయాలి సార్, ఓకే సార్. ఒక పెద్ద సెట్ వేయాలి సార్, ఓకే సార్. దానికి సీజీ చేయాలి సార్, ఓకే సార్. ఒక సెట్ లక్ష బల్బు కావాలి సార్, ఓకే. సో We have to thank Dil Raju garu to give such an opportunity and to introduce me for the Telugu as a straight film first time director. And దాని మాత్రం డబ్బులు వేసేది మాత్రం కాదు, స్పాట్లో ఉంటారు, డైలీ ఉంటారు, అన్ని డిపార్ట్మెంట్లో ఏమి జరుగుతుంది ఫింగర్ టిప్స్లో ఉంటుంది, అన్ని చేసి చేస్తారు, అన్ని పుష్ చేస్తారు. అదే అది వెరీ రేర్, అదే ఆయన success. Thank you very much sir. And Shirish గారు ఆయన తోడు ఉండి ఆ, చాలా సపోర్ట్ ఇస్తున్నారు ఆ, రాజు గారికి. మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు వేస్తామన్నప్పుడు ఎప్పుడు నేను రహమాన్ గారి నుంచి ఇంకొకరు తీసుకుంటే నాకు టెన్షను, ఆ మ్యూజిక్ డైరెక్టర్కి టెన్షన్, ఆడియన్స్కి టెన్షన్, అబ్బా ఎలా వస్తుందో సాంగ్స్ అని. కానీ చాలా బాగా పూర్తి చేశారు తమన్ గారు ఆ, నా ఎక్స్పెక్టేషన్ని. రహమాన్ గారు ల- లేదు అని ఒ- ఎవరికి ఆ ఆ ఫీలింగ్ ఉండదు, ఆ, మీరు ఎంజాయ్ చేస్తారు. అంత మంచి మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్స్ కూడా అదిరిపోతుంది. అది ఒక్కొక్క సీను చాలా అదిరిపోయేటట్టు బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేశారు. ఆ, ఇంకా గ్రిప్ అయిపోయింది పిక్చర్ ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ తోటి, ఇంకా టైట్గా ఉంది, చాలా బాగా చేశారు. Thank you Thaman. ఆ, అన్ని వెరైటీ చేస్తున్నారు. మీకు కర్ణాటిక్ కావాలా, కర్ణాటిక్ సాంగ్ ఇస్తారు, వెస్టర్న్ మ్యూజిక్ వెస్టర్న్ సాంగ్ ఇస్తారు, ఫోక్ ఇస్తారు, అండ్ కుత్తు సాంగ్ ఇస్తారు.
ఇది అన్ని దిల్ రాజు గారు డాన్స్ డాన్స్ ఇది మాత్రం ఈ స్టార్ట్ చేసిన ఈ వైరల్ కోవిడ్ విషయం ఏం మీకు పైన మైక్ ఇవ్వండి మీకు start sir same problem you only started sir in that function. Classical వేணுமா classical இருக்கு.
நான் பிளெயினாக தான் சொன்னேன், நீங்கள் தான் அப்படி திருப்பி விடுறீங்க.
இல்லை சார், மார்க் இவருக்கே వస్తుంది సార్ ఫైనల్.
ఆ, తర్వాత డిఓపి తిరు గారు, ఆయన మీరు చూసుంటారు ఈ ట్రైలర్లో. ఒక్కొక్క విషయాలు చాలా ఐ క్యాచింగ్గా ఉంటుంది సాంగ్స్ కానీ. అది ముందే చెప్తున్నాను, ఇన్ఫ్రారెడ్ సినిమాటోగ్రఫీ ఫస్ట్ టైం మీరు ట్రై చేసాము, అది కూడా మీకు ఒక ఒక ట్రీట్గా ఉంటుంది చూసేటప్పుడు. ఆ, అది అదే చెప్పేటప్పుడు దొప్ సాంగ్లో ఇది లైట్స్, అది సీజీ కాదు మీరు చూసేది, అన్నీ ten thousand to one lakh lights include smart lights పెట్టి చాలా బాగా లైటింగ్ చేశారు. ఇంకా కొ- కొత్త కొత్త షాట్స్ అనేవి ట్రై చేసాము కొంచెం డిఫరెంట్గా, అవన్నీ కూడా బా చాలా బాగా చేశారు తిరుగారు. తర్వాత ప్రొడక్షన్ డిజైనర్ అవినాష్ కొల్లా, జరగండి సెట్ చాలా బాగా వేస్తారు. నేను చెప్పాను ఫస్ట్ టైం తెలుగు పిక్చర్ చేస్తున్నాను, నాకు అన్ని తెలుగు కల్చర్, తెలుగు నేటివిటీ ఇదన్నీ పక్కాగా ఉండాలి అని చెప్పాను. అది చాలా బాగా నాకు హెల్ప్ చేశారు. మీరు చూ చూసేటప్పుడు ఆల్ తెలుగు కల్చర్ మీరు చూడొచ్చు పిక్చర్లో.
రామకృష్ణ ఒక ఆర్ట్ డైరెక్టర్, మీకు తెలుసు పుష్ప ఆర్ట్ డైరెక్టర్, ఆయన కూడా దీంట్లో చేశారు. దొప్ సాంగ్ సెట్ ఆయన వేసేది. సో ఇద్దరు కలిసి చాలా బాగా ఆర్ట్ డైరెక్షన్ చేశారు. ఎడిటర్ మీరు చూస్తుంటారు ఇప్పుడు ట్రైలర్ అంతా ఓ రేసీ ఎడిటింగ్, అంటే ఓ స్పెషల్ క్వాలిటీ ఎడిటర్ రూపన్ దగ్గర ఏముందంటే, ఇప్పుడు ఈ జనరేషన్ మీరు చూస్తే ఒక ఫైవ్ మినిట్స్ కూడా కొంచెం అక్కడ స్లో అయిపోతే, కొంచెం అదే ఇదైపోతే టక్కున ఫోన్ తీసుకుంటారు, వాళ్ళు కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయిపోతుంది. ఆ డైవర్షన్ లేకుండా స్పీడ్గా ఒక కట్ అది చేసేదానికి నన్ను ఎడిటర్ రూబన్కి thanks చెప్పాలి. తర్వాత విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ ఇప్పుడు ఈ పిక్చర్లో మీరు దొప్ సాంగ్ చూడండి, దాంట్లో విఎఫ్ఎక్స్ షాట్ ఇంకా బయటికి రాలేదు, దాంట్లో ఒక కొత్తదిగా ట్రై చేస్తాము, విఎఫ్ఎక్స్ స్పెషల్గా ఉంటుంది. తర్వాత జరగండి సాంగ్ కూడా విఎఫ్ఎక్స్లో ఉంటుంది. దానికి చేసిన విఎఫ్ఎక్స్ పని చేసిన శ్రీనివాస్ మోహన్ గారికి మీకు తెలుసు, ఫేమస్ తమిళ డైరెక్టర్. నేను ఇప్పుడు ఇన్ని పిక్చర్లు చేశాను, ఒక ఇది గేమ్ చేంజింగ్గా ఒక ఇంకొక డైరెక్టర్ దగ్గర ఒక స్టోరీ ఒక ట్రై చేశాను, చూడండి మీకు నచ్చుతుందని నమ్ముతున్నాను. సాయి మాధవ్ బుర్రా గారు డైలాగ్ రాశారు, కడుపు నిండా తిన్న ఏనుగు, అదే కరెక్టా? అలాంటి ఒక డైలాగ్, ఇది ఒక శాంపుల్ ఉంది ట్రైలర్లో. పిక్చర్లో చాలా పవర్ఫుల్గా రాశారు. ఆయన ఒక వర్షన్ రాసి ఇచ్చారు ఫుల్ పిక్చర్కి. దాని తర్వాత స్క్రీన్ ప్లేకి ఏమేమి చేంజ్ కావాలో అలాంటి ఒక వర్షన్ ఆయన రాసేదే. అంటే ఒక తెలుగు పిక్చర్ అంటే పక్కా తెలుగు ఫ్లేవర్ ఉండాలని కరెక్షన్ అడిగితే కూడా చేసి ఇస్తున్నారు. చాలా thanks sir. ఇది ప్రభుదేవ గారు ఈ జరగండి సాంగ్ అది డబ్బులు తీ తీసుకోకుండా దిల్ రాజు గారి మీద ఉన్న అభిమానంతో, ram charan గారి మీద ఉన్న అభిమానంతో, ఓకే ram charan గారు మీద ఉన్న అభిమానంతో, ఇది నాకు చాలా వర్షం తెలుసు, అభిమానంతో డబ్బులు వద్దు, నాకు thanks card మాత్రం వేయండి అని చెప్పి చేశారు. ప్రభుదేవ ప్రభుదేవ గారికి thanks. తర్వాత రామచ మచ్చ సాంగ్ గణేష్ ఆచార్య గారు చేశారు. అన్ని కోరియోగ్రాఫర్స్ అది ఏమో ram charan మీద చాలా ఇది ఒక్క షాట్ పెద్ద పెద్ద shot, thirty seconds, forty five seconds, one minute, one one minute twenty seconds అని ఆయన డ్యాన్స్ చేయించారు. చాలా బాగా డ్యాన్స్ చేశారు. మీరు థియేటర్లో వస్తుంది. ఒక పెద్ద బీజం, ఫుల్ బీజం వన్ షాట్లో తీశారు. ఒకరోజు ముందే కంప్లీట్ చేశారు ఆయన ప్రొడ్యూసర్స్ కోరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య గారు, అది ఆయనకి thanks. తర్వాత ప్రేమ్ రక్షిత్ గారు ఒక సోల్ఫుల్ సాంగ్ చేశారు. అది ఒక విలేజ్ సాంగ్. అది ఎంత హోంవర్క్ చేస్తున్నారు అని. నాటు నాటు అంత పెద్ద హిట్ అయింది, అంత ఆస్కార్ లెవెల్కి వెళ్ళిందంటే ఆయన చేసే హోంవర్క్ సూపర్ హోంవర్క్. నేను ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఈ సాంగ్ ఎలా కావాలి, అన్ని ఎలిమెంట్స్. ఒక మీటింగ్ అయిపోయింది. తర్వాత మూడు మీటింగ్ నా దగ్గర వచ్చి ఇది ఏమి, అది ఏమి, ఈ క్యారెక్టర్ ఏమి, అది ఎలా ఉంటుంది అని కంటిన్యూస్గా అది హో హోంవర్క్ చేసి చేసి ఫైనల్గా చూస్తే అంత సోల్ఫుల్గా ఉంది ఆ సాంగ్. సాంగ్ జానీ మాస్టర్. నేను కొంచెం కొత్తదిగా ఏదో ట్రై చేస్తామంటే నాకు ఇంకా ఎక్కువ ఆయన ఎక్స్పెరిమెంటు, కొత్త కొత్త ఐడియాస్ విఎఫ్ఎక్స్లో కొంచెం చేస్తాము అని కొంచెం మెరీ ఐడియాలో అన్ని పెట్టి చాలా బాగా చేశారు. ఇంకొక సాంగ్ ఉంది, కోప ర్యాప్ అని ఒక సాంగ్ ఉంది. ఆ సాంగ్ వచ్చి శాండీ మాస్టర్ కోరియోగ్రాఫ్ చేశారు. హైరానా సాంగ్ ఒకటి ఉంది, న్యూజిలాండ్ తీసే సాంగ్, అది ఇన్ఫ్రారెడ్ ఫోటోగ్రఫీలో సినిమాటోగ్రఫీ చూసే షూట్ చేసేది సాంగ్. అది బాస్కో మార్టిస్ అని మీరు అందరికీ తెలుసు. చాలా స్టైలిష్గా ఒక ఆ సాంగ్ని షూట్ చేశారు, కోరియోగ్రాఫ్ చేశారు. వాళ్ళందరికీ నా thanks thanks. Action Anbariv గారు చేశారు, మీకు అందరికీ తెలుసు. అన్బరీవ్ అంటే ఇప్పుడు ఆయన గ్రోత్ చూస్తున్నాను. జనరల్గా యాక్షన్ కొరియోగ్రాఫర్ టైటిల్ వచ్చేటప్పుడు మధ్యలో ఎక్కడో వస్తుంది, కానీ ఇప్పుడు ఫస్ట్ గాడు అక్కడ అన్ని అన్బరీవ్ యాక్షన్, అన్బరీవ్ యాక్షన్ అని చేసేటట్టు ఆయన గ్రోత్, ఆయన ఎఫర్ట్ మీరు చూడొచ్చు. చాలా సూపర్గా యాక్షన్స్ అన్ని కోరియోగ్రాఫ్ చేశారు. సారీ, నేను నా నా స్పీచ్ కొంచెం పెద్దదిగా వెళ్తుంది, అంటే అంతమంది అంత ఎఫర్ట్ వేశారు, నేను అట్లీస్ట్ ఒక మాట వాళ్ళ గురించి చెప్పాలి. అదే thank you thank you thank you very much. ఇంకా ఎంతోమంది చేస్తున్నారు. లిరిక్ రైటర్ రాము రామజోగయ్య శాస్త్రి గారు, ఆయన అది పోయట్గా ఒక హైరా హైరానా సాంగ్ రాశారు, చాలా స్టైల్గా ఒక దొప్ సాంగ్ రాశారు. అనంత్ శ్రీరామ్ జరగండి సాంగ్ రాశారు. తర్వాత రామచ మచ్చ రాశారు. ఇంకా ఒక బ్యూటిఫుల్ ఆ విలేజ్ సాంగ్ చూడండి, మీకు అది సర్ప్రైజ్గా ఉంటుంది. అది కాసర్ల సాంగ్, నాకు పల్లెపాట అంటారు, ఆ ఫోక్ సాంగ్ అంటారు. అలాంటి ఒక సాంగ్ కావాలంటే చాలా సోల్ఫుల్ ఒక లిరిక్స్ రాశారు కాసర్ల శ్యామ్ గారు. వాళ్ళకి కూడా నా thanks. మెయిన్గా ఈరోజు మన రాజమౌళి గారు అంటే మనం అందరూ హాలీవుడ్ని చూస్తాము, హాలీవుడ్ అలాగా పిక్చర్ మనం చేయాలి, ఎంత బాగా చేస్తున్నారని. ఇప్పుడు హాలీవుడ్ తిరిగి ఇండియన్ సినిమాని ఇలా చేస్తున్నారని అని చూసేటట్టు చేసిన మన pride pride of Indian cinema Rajamouli గారు వచ్చి ఈ ట్రైలర్ రిలీజ్ చేసేది నాకు గౌరవం, happy. Thank you very much sir. And And I I want to thank all the media. So far you have supported our films, and I request you to support this film also. And yeah, thank you everyone.
Thank you so much Shankar garu. And ఇంకొక నిమిషంలో నాకు తెలిసి యూట్యూబ్లో కూడా ట్రైలర్ వచ్చేస్తుంది. అండ్ రాజమౌళి గారు మీరు మాట్లాడే ముందు requesting our global star Ram Charan garu చప్పట్లని, వాళ్ళ అరుపుల్ని, కేరింతల్ని ఆశీస్సులుగా తీసుకొని ముందుకు దూసుకుని వెళ్ళేటువంటి గ్రేట్ హ్యూమన్ బీయింగ్. జాతీయ స్థాయిలో అయినా సరే, అంతర్జాతీయ స్థాయిలో అయినా సరే మన తెలుగు కీర్తి కిరీటాన్ని ఎగరవేసినటువంటి మా ram charan గారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
సారీ, ఒక్కరిని మర్చిపోయాను, సౌండ్ డిజైనర్ ఉదయ్ కుమార్. అంటే చాలా ఫాస్ట్గా మిక్సింగ్ చేస్తున్నారు, ఒక క్లారిటీ ఉంది, మాస్గా మిక్సింగ్ చేస్తున్నారు. ఆయన కాంట్రిబ్యూషన్ కూడా I have to appreciate. Thank you.
Shankar garu. And yes, ఒక group picture bouquet to Ram Charan garu, ఒక గ్రూప్ పిక్చర్ ప్లీజ్.